కూటమి ప్రభుత్వంపై విద్యార్థి సంఘాలు భగ్గుమన్నాయి. ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం విద్యారంగానికి ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తున్న విద్యార్థి సంఘ నేతలపై అక్రమంగా కేసులు నమోదు చేసి రౌడీ షీట్లు ఓపెన్ చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. గుంటూరులో పలువురు విద్యార్థి సంఘ నేతలు మీడియా సమావేశంలో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు.
గుంటూరు కొత్తపేటలోని మల్లయ్య లింగ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నాసర్జీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం నేతలు ఆళ్ల ఉత్తేజిరెడ్డి, వినోద్, కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఎన్ఎస్యుఐ గుంటూరు జిల్లా అధ్యక్షులు షేక్ కరీం, ఏఐవైఎఫ్ గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ వలీ, యూత్ కాంగ్రెస్ గుంటూరు జిల్లా అధ్యక్షులు కట్టా జవహర్ బాబు మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలేంటి, చేస్తుంది ఏంటి అని ప్రశ్నించారు. జనవరిలో ఇస్తామని చెప్పిన జాబ్ క్యాలెండర్ ఎక్కడా అని నిలదీశారు. ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఆయా విద్యారంగ సమస్యల పరిష్కారానికై కూటమి ప్రభుత్వానికి సంక్రాంతి వరకు సమయం ఇస్తున్నామని, సంక్రాంతి పండుగ అనంతరం పెద్ద ఎత్తున రాష్ట్రవ్యాప్త ప్రత్యక్ష పోరాటాలకు సన్నద్ధమవుతామని హెచ్చరించారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ముద్దుల తనయుడు ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో విద్యార్థులకి అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకి మేలు చేయడంలో వైఫల్యం చెందిందని చెప్పని ఏఐఎస్ఎఫ్గా ఇతర విద్యార్థి సంఘాలుగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే తన సొంత మంగళగిరి నియోజకవర్గంలో వేలాది మంది విద్యార్థుల సమక్షంలో మేము అధికారంలోకి వస్తే ఆరే ఆరు నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేస్తాం. ప్రతి ఒక్క పేద విద్యార్థికి ఎవరైతే డిగ్రీలు, బీటెక్లు, పీజీలు పూర్తి చేసుకొని ప్రభుత్వ ఫీజు రియంబర్స్మెంట్ వల్ల ఇబ్బందులు పడతా ఉన్నారో వారి చేతిలో సర్టిఫికేట్లు ఇప్పించే పూచి నారా లోకేష్ అన్నారు. అదేవిధంగా మేము అధికారంలోకి వస్తే జీవో నెంబర్ నూట ఏడు నూట ఎనిమిది రద్దు చేస్తాం, ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ చేయమని చెప్పని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చారు. కానీ ఈరోజు రాష్ట్రంలో పూర్తిగా ఇంతవరకు ఏ ఒక్క విద్యార్థికి ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి విడుదల చేయలేదు. దాదాపు ఈ రాష్ట్రంలో పన్నెండు లక్షల అరవై మూడు వేల మంది విద్యార్థులు పైగా చదివిన చదువుకి చేతిలో సర్టిఫికేట్ లేక డిగ్రీలు, బీటెక్లు పూర్తి చేసుకుని రోడ్ల మీద నిరుద్యోగులుగా తిరుగుతూ ఉన్నారు. ఏమన్నంటే ఇదిగో ఇదిగో అని చెప్తా ఉన్నారు. పూర్తిగా ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి ట్విట్టర్ మంత్రిగా మిగిలిపోయాడని చెప్పని ఏఐఎస్ఎఫ్గా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్రంలో ఏ విద్యార్థి సమస్య వచ్చినా చెప్పండి అని చెప్పని అన్నారు. కానీ ఈ రాష్ట్రంలో లక్షల మంది విద్యార్థులు ఫీజు రింబర్స్మెంట్ విడుదల కాక ఆత్మహత్యలు పాల్పడుతూ ఉన్నారు. తల్లిదండ్రులు అప్పులు పాలైపోతా ఉన్నారు. ఇంట్లో ఉన్న బంగారం తాకట్టు పెట్టుకుని ఫీజులు కట్టిన పరిస్థితి ఈ రాష్ట్రం నెలకొంటా ఉంది. కాబట్టి ఏఐఎస్ఎఫ్గా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం, ఈ సంక్రాంతి లోపల ఫీజు రింబర్స్మెంట్ బకాయి విడుదల చేయకపోతే మాత్రం రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతాం. అదేవిధంగా మెడికల్ కళాశాల గురించి మాట్లాడుతుంటే ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ రాష్ట్రంలో పూర్తిగా ఫేక్ ప్రచారం చేస్తూ ఉన్నారు, తప్పుడు ప్రచారం, ప్రతిపక్షాలు వామపక్షాలు చెప్తా ఉన్నారు. మేము స్పష్టంగా అడుగుతా ఉన్నాం, మీరు నిజంగా ప్రభుత్వ వైద్య కళాశాల కొనసాగించాలంటే, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, పూర్తిగా పేద ప్రజలకి న్యాయం చేయాలంటే పూర్తిగా వంద శాతం ప్రభుత్వ కళాశాల కొనసాగిస్తారు. కానీ ఈరోజు కార్పొరేట్ శక్తులకు అప్పచెప్తూ వందల కోట్లు వేల కోట్లు పెట్టుబడులు పెట్టిస్తే వారు సేవ చేస్తారా చంద్రబాబు నాయుడు అని చెప్పి ఏఐఎస్ఎఫ్ తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్రంలో దళిత విద్యార్థులు డాక్టర్లు చదువుకోవడం ఈ ప్రభుత్వానికి ఇష్టం లేదా, లేదా మైనార్టీ విద్యార్థులు ఎంబీబీఎస్ చదువుకోవడం ఈ ప్రభుత్వానికి ఇష్టం లేదని చెప్పి కూడా ఏఐఎస్ఎఫ్ అడుగుతా ఉన్నాం. కాబట్టి పూర్తిగా ఈ రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం, గతంలో కూటమిలో వాళ్ళు ఉన్నప్పుడు ఆయన యువగళం పాదయాత్రలో వాళ్ళ తండ్రి గారు చంద్రబాబు గారు బహిరంగ సభల్లో గత ప్రభుత్వం పూర్తిగా ప్రజాస్వామ్య విలువల్ని కూనీ చేస్తూ ఉంది, రోడ్ల మీదకి వస్తే అక్రమ అరెస్టులు చేస్తూ ఉంది, హౌస్ అరెస్టులు చేస్తూ ఉందని చెప్పని ఉపన్యాసాలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం కూడా పూర్తిగా వామపక్షాలను కానివ్వండి, విద్యార్థి సంఘ నాయకులను కానివ్వండి, ప్రశ్నిస్తున్న గొంతుల్ని నులిమే విధంగా ఈరోజు రౌడీ షీట్లు ఓపెన్ చేస్తూ ఉన్నారు, అక్రమ కేసులు బనాయిస్తూ ఉన్నారు. పూర్తిగా రాష్ట్రంలో ఒక హిట్లర్ పరిపాలన కొనసాగుతుందని చెప్పి కూడా ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి విద్యారంగ సమస్యల్ని ఈ సంక్రాంతి లోపల ఖచ్చితంగా పరిష్కారం చేయకపోతే మాత్రం పెద్ద ఎత్తున రాష్ట్రంలో అన్ని విద్యా సంఘాలని ఏకతాటి మీద తీసుకొచ్చి రాష్ట్రంలో పెద్ద ఆందోళన చేపడతాం కూడా తెలియజేస్తా ఉన్నాం.
రేపు తొమ్మిదో తారీఖు అన్ని విద్యార్థి సంఘాలు, అన్ని యువజన సంఘాలు కలిసి గుంటూరు జిల్లా కలెక్టరేట్ వద్ద నిరసన తెలియజేస్తా ఉన్నాం. కలెక్టర్ గారికి మెమొరాండం ఇస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వ వైఫల్యాల మీద యువజన విభాగం, విద్యార్థి విభాగం అందరం కలిసి ఏదైతే ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసే ముందు ఇచ్చిన దొంగ హామీల ఏది వాళ్ళ నిర్వ ఏది చేయకుండా విద్యార్థుల్ని ఏ విధంగా మోసం చేసింది, యువకుల్ని ఏ విధంగా మోసం చేశారు. జనవరి ఫస్ట్ వచ్చేసరికి జాబ్ క్యాలెండర్ అన్నారు, ఇప్పటికి రెండు రెండు జనవరిలు అయిపోయినాయి. ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తామన్నారు, కనీసం నాలుగు లక్షలు ఇయ్యకపోగా ఇంకా తీసేసి ఉన్నారు. గవర్నమెంట్ ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు, అది చేసేది లేదు. ఇంకోటి పీపీపీ పద్ధతి అని చెప్పేసి ఈ పేద విద్యార్థులు ఎక్కడ డాక్టర్లు అయిపోతారో, ఎక్కడ పేద విద్యార్థుల పేద విద్యార్థులకి ఎక్కడ అన్ ఇది ఫ్రీగా మంచి జరుగుతుంది, పేద ప్రజలకి వైద్యం ఉచితంగా అందుతుంది, అందకూడదనే దురుద్దేశంతో ఈ ప్రభుత్వం ఎట్లా చేస్తుందో చూస్తూ ఉన్నాం. దీన్ని ఖచ్చితంగా దీని మీద ఇది వెనక్కిపోయే వరకు మేము పోరాడతాం. అన్ని విద్యార్థి సంఘాలు, అన్ని యువజన విభాగాలను కలిసి దీనిపైకి పోరాటాలు చేస్తాం. గవర్నమెంట్లో చలనం వచ్చే వరకు ముఖ్యమంత్రికి కానీ, ఉప ఉప ముఖ్యమంత్రి గారికి కానీ, అలానే నారా లోకేష్ గారికి కానీ వీటి మీద చెలించి పేదలకి ఉచిత విద్య, ఉచిత వైద్యం అందే వరకు, అలానే నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు వచ్చే వరకు మేము ఖచ్చితంగా పోరాటాలు చేస్తాం. దీనిపైన దృష్టి పెట్టి ఈ జాబ్ క్యాలెండర్ అయితే ఏదైతే ఉందో, ఈ మెడికల్ కాలేజీలు ఏదైతే ఉన్నాయో, ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో, మీరు ఇచ్చిన హామీల్ని వాటి వాటిని ఫుల్ఫిల్ చేసే విధంగా చూడండి. చూడకపోతే ఖచ్చితంగా దీనిపైన గట్టిగా పోరాటాలు చేస్తాం.
ఈరోజు పరిస్థితులు చూసుకుంటుంటే ఇతర రాష్ట్రాలందరూ కలిసి మన రాష్ట్రం వైపు ఒక కొత్త విడ్డూరంగా చూస్తున్నారు. విడ్డూరంగా అంటే ఏదో మంచి జరుగుతుంది, ఏదో ప్రజలకి చాలా మంచి చేస్తున్నారు, సుపరిపాలన అందిస్తున్నారు, అది ఇది కాదు. ఎందుకు విడ్డూరంగా చూస్తున్నారంటే ఆంధ్ర రాష్ట్రం వైపు ప్రజలు నమ్మి కూటమి ప్రభుత్వానికి అధికారాన్ని చేపడితే వాళ్ళు అధికారంకి వచ్చిన తర్వాత ఒక్కటంటే ఒక్కటి ఇచ్చిన హామీలో ఒకటి నెరవేర్చలేదు. మా విద్యార్థుల సమస్యల పట్ల పోరాడుతాం, ఫైట్ చేస్తున్నాం, గొంతెత్తి మేము వాళ్ళు అడిగిన మా వాళ్ళు చెప్పిన వాటికి మేము అడుగుతుంటే రౌడీ షీట్లు ఓపెన్ చేస్తారు, కేసులు పెడతారు. మీరు ఇచ్చిన హామీలు మా విద్యార్థులకి రావాల్సిన బకాయిల గురించి అడిగితే రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు, రోడ్ల మీద ఒక్కి నిరసన తెలియజేస్తే సబ్జెక్టులు వేస్తారు. ఏం మేము విద్యార్థుల పట్ల మాట్లాడకూడదా, ప్రశ్నించకూడదా? ఆంధ్ర రాష్ట్రంలో మీది ఒక్కటేనా పార్టీ, మీది ఒక్కటేనా విద్యార్థుల పార్టీ? ఆంధ్ర రాష్ట్రంలో విద్యార్థుల తరపున పోరాడటానికి అనేక విద్యా సంఘాలు ఉన్నాయి. మేము ఎవరు మాట్లాడినా మా మీద విద్యార్థుల తరపున రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు, కేసులు ఓపెన్ చేస్తారు. విద్యాశాఖ మంత్రికి సబ్జెక్టే తెలియదు అతనికి. అట్లాంటి విద్యార్థుల జీవితాలు అతని చేతిలో పెట్టి ముఖ్యమంత్రి తనుడైన లోకేష్ గారికి విద్యాశాఖ మినిస్టర్ ఇస్తే అతను విద్యార్థులకు జరుగుతున్న అన్యాయాల పట్ల కానీ, విద్యార్థులు రావాల్సిన బకాయిల గురించి కానీ, మన మెడికల్ కాలేజ్ గురించి దేని గురించి పట్టించుకోకుండా ఒక రెడ్ బుక్ అంటూ ఒకటి తీసి మూడు పేజీలు అయినాయి, ఇంకా చాలామంది ఉన్నారు రాష్ట్రంలో, ఎటు పోయినా కానీ లోకేష్ అనే పేరు తప్ప ఏమి వినపట్ల. ఎన్నో అక్రమాలు, ఎన్నో అన్యాయాలు చేస్తున్నాడు విద్యార్థులకి. అయ్యా లోకేష్, నీకు ఒకటే చెప్తున్నా విను, ఆంధ్ర రాష్ట్రంలో విద్యార్థులు చాలా సఫర్ అవుతున్నారు, విద్యార్థుల తల్లిదండ్రులు చాలా సఫర్ అవుతున్నారు, వాళ్ళ గురించి పట్టించుకో. నీకు అధికారం వచ్చింది, మీ నాన్న ముఖ్యమంత్రి అవ్వటం వల్ల నీకు విద్యాశాఖ మంత్రి వచ్చింది, దాన్ని నువ్వేం చేయాలి? తీసుకెళ్ళి గంగలో వేస్తున్నావు నీకు ఇచ్చిన గౌరవాన్ని. ప్లీజ్ మాకు సపోర్ట్ ఇవ్వండి, మా విద్యార్థులకి రావాల్సిన బకాయిలు ఇవ్వండి. మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాము అధికార పార్టీని. అలాగే రేపు తొమ్మిదో తారీఖు రాష్ట్రం మొత్తం మీద ఆంధ్ర రాష్ట్రంలో విద్యా సంఘాలు ఏదైతే ఉన్నాయో అన్నిటి కలిపి ప్రతి చోట మేము నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాము. ఈ విద్యా ఈ ప్రోగ్రాంకు సంబంధించింది వైఎస్ఆర్ విద్యార్థి విభాగం అండగా ఉంటూ వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున మేము గట్టిగా ఫైట్ చేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము.
ఈరోజు ఏఐఎస్ఎఫ్ ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ మీడియా సమావేశంలో అన్ని పార్టీలకు సంబంధించినటువంటి విద్యార్థి యువజన సంఘాలతో ఏదైతే ఈ ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక హిట్లర్ పాలన పాలన ఏ విధంగా అయితే నిర్వహిస్తూ ఉన్నారో దానిపైన గొంతి గొంతెత్తే విధంగా విద్యార్థి యువజన సంఘాలు పోరాడుతూ ఉంటే విశాఖపట్నంలో ఏఐఎస్ఎఫ్ ఏఐవైఎఫ్ నాయకులను వాళ్ళు చేసినటువంటి పోరాటాలు విద్యార్థి యువజన సంఘాల మీద అనేకమైనటువంటి వాటి మీద పోరాటం చేస్తూ ఉంటే అక్రమంగా రౌడీ షీట్లను ఓపెన్ చేసి ఏదో విద్యార్థి యువజన సంఘాలని భయపెట్టేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారేమో. నారా లోకేష్ గారు ఒకటే చెప్తా ఉన్నాను, ఈ ఆంధ్ర రాష్ట్రంలో విద్యార్థి యువజన సంఘాలు అనేకమైనటువంటి పోరాటాల్లో ముందు వరుసలో ఉంటాయి. ఇవేం కొత్త కాదు. మమ్మల్ని అరెస్ట్ చేసి జైళ్ళకు వేయాలన్నా మీకున్నటువంటి జైలు గోడలు కూడా సరిపోవనేటటువంటి మాటని గుర్తు చేస్తా ఉన్నాను. ఆనాడు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విద్యార్థులకు యువతకు అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు. మాలాంటి విద్యార్థి యువజన సంఘాలకు గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో అనేకమైనటువంటి విద్యార్థి యువజన సంఘాలపైన కేసులు బకాయిస్తే మీరు విద్యార్థి యువజన సంఘాల పక్షాన అక్రమంగా ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం విద్యార్థి యువజన సంఘాలను అరెస్టులు చేస్తా ఉన్నాయన్నటువంటి మాట్లాడినటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు. ఈరోజు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు కూడా ఈ విధంగా విద్యార్థుల పక్షాన యువత పక్షాన పోరాటం చేస్తూ ఉంటే ఏదో భయపెట్టేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఫీజు రింబర్స్మెంట్ ఏమైపోయిందో, స్కాలర్షిప్ ఏమైపోయిందో, అదేవిధంగా మీరు సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఎటుపోయినాయో, యువతకి ఉద్యోగాలు రాకపోతే బుద్ధిస్తా ఉన్నా దానికి పరిస్థితి ఏమైందో, జీవో నంబర్ డెబ్బై ఏడు, నూట ఏడు, నూట ఎనిమిది ఏమైపోయినాయో, పీపీపీ విధానాన్ని ఏ విధంగా తీసుకెళ్తా ఉన్నారో, ఇటువంటి అనేకమైనటువంటి సమస్యలు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నప్పటికీ కూడా మీరు మాలాంటి విద్యార్థి యువజన సంఘాలు రోడ్ల మీదకి వచ్చి విద్యార్థుల పక్షాన యువత పక్షాన పోరాటం చేస్తూ ఉంటే అక్రమంగా కేసులు పెడతాం, అక్రమంగా వివిధ భయపెట్టేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నామంటే చూస్తా ఊరుకునేటటువంటి పరిస్థితి లేదు. మేము భయపడి ఈరోజు విద్యార్థి యువజన సంఘాల్లో పోరాటం చేయట్లేదు. మాకు జైలు ఏం కొత్త కాదు. ఒకటే చెప్తా ఉన్నాను నారా లోకేష్ గారు, మీరు మీ మీకు అవకాశం ప్రజలు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మీరు విద్యార్థులకు యువతకు సద్వినియోగం చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. కానీ ఇటువంటి అరాచకమైనటువంటి పాలనలో ముందు వరుసలో ఉండాలి అనుకుంటే మీకున్నటువంటి మూడు సంవత్సరాల కుర్చీ కూడా మారే మారేటటువంటి అవకాశం కూడా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి నాలా నారా లోకేష్ గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మీరు ఎన్ని మాటలు చెప్పారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఇప్పుడు విద్యార్థులు యువత అనేకమైనటువంటి కష్టాలు నష్టాలు పడతా ఉన్నారు. వాళ్లపైన కూడా దృష్టి పెట్టాలనేటటువంటి ప్రయత్నం చేస్తా ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మరొకసారి లోకేష్ గారిని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ విధంగా భయపెట్టాలి అనేటటువంటి ప్రయత్నం చేస్తే కనుక రేపు పెద్ద ఎత్తున ఆందోళనలు కూడా చేయడానికి కూడా సిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలో రానప్పుడు ముఖ్యంగా ముఖ్యమంత్రి తనయుడు నారా లోకేష్ గారు ఇచ్చిన ప్రధాన హామీల్ని అడుగుతూ ఆందోళన కార్యక్రమాలు విద్యార్థి యువజన సంఘాలు చేస్తూ ఉంటే తట్టుకోలేని రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థి యువజన సంఘాల నాయకుల మీద అక్రమ కేసులు పెట్టడము, తర్వాత జైళ్ళకు పంపడము చేస్తూ ఉన్నది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, నారా లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగం అని రెడ్ బుక్ పెట్టుకొని తిరుగుతూ ఉన్నారు. మీ చేతిలో ఉండాల్సింది బాబా సాహెబ్ రాజ్యాంగం అన్నా ఉండాలి, లేదా నువ్వు ఇస్తామన్న జాబ్ క్యాలెండర్ బుక్ అన్నా నీ చేతిలో ఉండాలి తప్పించి రెడ్ బుక్లో నేను పేర్లు రాశాను, వాళ్ళని అరెస్ట్ చేస్తాను, లోపలేస్తానంటే ఏ ప్రభుత్వం అయినా సరే శాశ్వతం కాదు. హిట్లర్ లాంటోడే కాలగర్భంలో కలిసిపోయారు. కాబట్టి నారా లోకేష్ గారు మీరు చేయాల్సిన పని విద్యార్థులకు నేను ఏదైతే ఇచ్చానో ఎంబీబీఎస్ విద్యార్థులకి గతంలో జగన్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ని శ్రీలంక చేస్తా ఉన్నదని వాపోయిన మీరు అదే జగన్ ప్రభుత్వం సంపద సృష్టిస్తే మెడికల్ కాలేజీల ద్వారా దాదాపు పది పదిహేడు మెడికల్ కాలేజీల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేశారు. సంపద సృష్టించడం నాకు తెలుసు, అదేంటో మీకు చూపిస్తానని చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. మరి అదే జగన్ సృష్టించిన మెడికల్ కాలేజీల్ని నువ్వు తెగ నమ్ముతా ఉన్నావు, ఇదా నీ సంపద సృష్టి అని అడుగుతా ఉన్నాము. మరోవైపు చూస్తే జాబ్ క్యాలెండర్ ఇస్తాను జనవరి అన్నావు, జనవరి నీ కళ్ళకు కనబడ కనబడటం లేదా నారా లోకేష్ అని మిమ్మల్ని అడుగుతా ఉన్నాము. గత జనవరి పోయింది, ఈ జనవరి వచ్చింది. కాబట్టి మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాము, మీరు గనక సంక్రాంతి లోపు జాబ్ క్యాలెండర్ గనక విడుదల చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు సంక్రాంతి భోగి రోజు మీ చిత్రపటాలను, అదేవిధంగా మీరు ఇచ్చిన హామీలను నూట ఏడు నూట ఎనిమిది జీవోలు రద్దు చేస్తామని చెప్పారు. ఇవన్నీ భోగి మంటలు వేయడం పాటు అవసరమైన చోట దిష్టి బొమ్మలు కూడా కాలుస్తాం నారా లోకేష్ అని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము. వెంటనే మీరు నూట ఏడు నూట ఎనిమిది జీవోలు రద్దు చేస్తామన్నారు, యాభై శాతం మెడికల్ సీట్లు అన్నారు, నిరుద్యోగ భృతి అన్నారు, జాబ్ క్యాలెండర్ అన్నారు, వాలంటీర్లు అన్నారు. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఐదు వేలు కాదు నేను పదివేలు ఇస్తాను నా అక్కా చెల్లెళ్ళకి అన్నారు. అసలు ఆయన ఆంధ్ర రాష్ట్రంలోనే కనపడడం లేదు. అదేమిటంటే నిధులు లేవని చెప్తా ఉన్నారు. మీరు స్పెషల్ ఫ్లైట్లు వేసుకుని తిరగడానికి మాత్రం నిధులు కనబడతా ఉన్నాయి. అదేవిధంగా యోగా గాలి పీల్చి గాలి వదలడానికి కూడా నిధులు కనబడతా ఉన్నాయి. మీరు పర్యటన చేయడానికి కూడా నిధులు కనబడతా ఉన్నాయి తప్పించి నిరుద్యోగ భృతి ఇవ్వడానికి నిధులు లేవు, జాబ్ క్యాలెండర్ విడుదల చేయడానికి నిధులు లేవు, మీరు ఇచ్చిన హామీలు అమలు చేయడానికి నిధులు లేవు. కాబట్టి ఒకటే హెచ్చరిస్తా ఉన్నాము, మీరు గనక జాబ్ క్యాలెండర్ విడుదల చేయకపోతే అదేవిధంగా రేపు తొమ్మిదో తారీఖున కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యార్థుల సంఘాలను కలుపుకొని ఆందోళన కార్యక్రమాలు చేపట్టబోతా ఉన్నాము అని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము.
మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు కావస్తూ ఉంది. మరి వారు సూపర్ సిక్స్లో పేర్కొన్న విధంగా యువతకు నిరుద్యోగ హామీ అనే ఒక పథకాన్ని వారి చెప్పడం జరిగింది. మరి నిరుద్యోగ హామీ, నిరుద్యోగ భృతి అనేది ఇప్పటివరకు కూడా ప్రభుత్వం అఫీషియల్గా ఎక్కడ కూడా అనౌన్స్ చేయలేదు, ఎవరికి కూడా ఇవ్వలేదు. మరి దాని మీద అదేవిధంగా స్కాలర్షిప్ల మీద మరి విద్యార్థి సంఘ నాయకులైనటువంటి ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ నాయకులు మరి ప్రశ్నిస్తే వారి మీద రౌడీ షీట్లు పెడతారా? ఇది కరెక్ట్ సంస్కృతి కాదు చంద్రబాబు నాయుడు గారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీగా మేము మీకు ఒకటి తెలియజేస్తా ఉన్నాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీరు అధికారాన్ని కోల్పోయిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు అనే అంశం తీసుకొస్తే మరి అదే రోజున ఇదే విద్యార్థి యువజన సంఘాలను మీరు పిలిచి అమరావతిని కాపాడాలి, మీరు యువత తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారని మీరు మాతో ప్రెస్ మీట్లు పెట్టలేదా? మా పోరాటాలకు మీరు మద్దతు తెలపలేదా? మరి ఈ రోజున మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మీరు చెప్పిన హామీల మీద మేము ప్రశ్నిస్తూ ఉంటే ఈ రోజున రౌడీ షీటర్లుగా మమ్మల్ని షీట్లు పెడతారా? హత్యలు, కూనీలు, దొంగతనాలు, మర్డర్లు చేసే వాళ్ళ మీద పెట్టే రౌడీ షీట్ విద్యార్థి సంఘ నాయకుల మీద పెడతాం అనేది ఇది మంచి సంస్కృతి కాదు. దీన్ని మేము తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ యూత్ కాంగ్రెస్గా వ్యతిరేకిస్తా ఉన్నాం. మీరు కూడా ఒక యూత్ కాంగ్రెస్ నాయకుడిగా మీ రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టి ఈ రోజున ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగారు. కాబట్టి యువజన సంఘాల మీద మీ ఉక్కుపాదం మోపితే మేము భయపడే పరిస్థితి లేదు. మరింత రెట్టించిన ఉత్సాహంగా మేము పోరాటం చేస్తాం. మీరు ఇచ్చిన హామీలు ఏదైతే నిరుద్యోగ భృతి, ఫీజు రీయింబర్స్మెంట్, అనేక రకాల అంశాలు విద్యార్థి యువజనకు సంబంధించి ఏ అయితే ఉన్నాయో వాటి మీద పూర్తి స్థాయిలో మేము పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ యూత్ కాంగ్రెస్గా మీకు తెలియజేస్తా ఉన్నాం.